నూతన వస్త్రాలయాన్ని ప్రారంభించిన ఎమ్మెల్సీ యాదవరెడ్డి. వ్యాపారానికి అనుకూలమైన ప్రాంతం గజ్వేల్ ప్రజ్ఞాపూర్. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్వోగ్ బట్టల షాప్ బుధవారం M L C Yadavareddy, municipal chairman Rajamouli, Z P T C Mallesham చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యువత స్వయం ఉపాధి మార్గాలను అన్వేషించాలని, నూతనంగా ప్రారంభించిన వస్త్రాలయం యజమాని మధును అభినందించి నాణ్యమైన వస్త్రాలను విక్రయించి వినియోగదారుల మన్నన పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Zakiuddin, councillor Uppala Mettaiah, Bhagyalakshmi Durgaprasad, ఆత్మా కమిటీ మాజీ చైర్మన్ ఉడెం కృష్ణారెడ్డి, కొండపోచమ్మ మాజీ డైరెక్టర్ నిమ్మ రమేష్, గజ్వేల్ పట్టణం బీఆర్ఎస్ అధ్యక్షుడు నవాజ్ మీరా, బట్టల షాప్ యాజమాన్యం, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వ్యాపార వ్యాపార వస్త్రాలయము ప్రారంభోత్సవం గౌరవ ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి గారు, మా వార్డు కౌన్సిలర్సు మెట్టయ్య గారు, దుర్గాప్రసాద్ గారు, మా వైస్ చైర్మన్ జగ్యుద్దీన్ గారు, ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ గూడెం కృష్ణారెడ్డి గారు, మా వార్డ్ ప్రెసిడెంట్ నవాజ్, మా టౌన్ ప్రెసిడెంట్ నవాజ్ మీరాన్ గారు, రమేష్ గారు, మా జడ్పీటీసీ పంగ మల్లేశం గారు, అలాగే మిత్రుల సమక్షంలో ఈ వస్ నూతన వస్త్రాలయాన్ని ప్రారంభించడం జరిగింది. పెరుగుతున్న అవసరాల దృష్ట్యా వ్యాపారం వ్యాపార రంగం దినదినా అభివృద్ధి చెందుతూ ఎంతోమందికి ఉపాధి కల్పే విధంగా ఉపాధి కల్పించే విధంగా ఈ యొక్క వ్యాపార కేంద్రాలు ప్రారంభించడం చాలా ఆనందం. ప్రజలకు అవసరాలకు అనుగుణంగా ఈ ఎన్వోగు వస్త్రాలయము సరసమైన ధరలకు అందించి ప్రజా ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలని ఈ వాణిజ్య వ్యాపార కేంద్రం అభివృద్ధి చెంది మంచి మూడు పూలు ఆరు కాయలుగా వర్ధిల్లాలని కోరుతూ ఈ యొక్క నూతన వస్త్రాలయ ప్రారంభోత్సవ శుభాకాంక్షలు.